అందరికీ నమస్కారం, నేను మీ లక్ష్మి. saif ali khan మీద జరిగిన దాడి ఏదైతే ఉందో అధికారికంగా ఒక దొంగ చేశాడు అని చెప్తున్నారు. కానీ దీని వెనక రాజకీయ నాయకులు, ఉగ్రవాదులు ఉన్నట్లుగా తెలుస్తుంది. మరి అసలు ఎవరి హస్తం ఉంది ఏంటి అనేది ఇప్పుడు మనతో పాటుగా natti kumar గారు ఉన్నారు, మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, saif ali khan మీద జరిగిన దాడి ఏదైతే ఉందో ఇంట్లో వాళ్ళు చేశారని కొంతమంది అంటున్నారు, దొంగ చేశారంటున్నారు, ఉగ్రవాదుల యొక్క బెదిరింపులు అంటున్నారు. మీరేమంటారు అసలు ఏం జరిగిందని?
ఇప్పుడు ఒకటమ్మా, దొంగతనం చేసేవాడు అంత హై సెక్యూరిటీ జోన్ ఎత్తుక్కోడు అనేది నెంబర్ 1 పాయింట్. ఫస్ట్ మనం ఆలోచించుకోవాల్సిన విషయం. రెండోది, 24 hours and patrolling, నిఘా కెమెరాల నీడలో బాంద్రా జోన్ ఉంటుంది, బాంద్రా ఇది ఉంటుంది.
అవును
కనుక అక్కడ మొత్తం టోటల్గా హీరోలు అందరూ సల్మాన్ ఖాన్ అవ్వచ్చు, షారుఖ్ అవ్వచ్చు, లేకపోతే సోమనీ is VVIP zone అది, అందరూ ఉంటారు.
అవును,
అలాగే అక్కడ లోనకి వెళ్ళాలి అంటే ఇవన్నీ కూడా సెక్యూరిటీ కోడ్స్ నుంచి లోనికి వెళ్ళాలి తప్ప, దాటుకొని వెళ్ళాలి తప్ప, ఏదో వాళ్ళ కోడ్, వాళ్ళ పిన్ వాళ్ళ దగ్గరే ఉంటుంది ఆ కోడ్ కూడా.
దాటుకొని వెళ్ళాలి.
ఎందుకంటే నాకు తెలుసు రామ్ గోపాల్ వర్మ గారి దగ్గర అప్పుడు అక్కడ ఇల్లు ఉండేటప్పుడు కానీ ఆఫీస్ ఉండేటప్పుడు కానీ అంతా కూడా వాళ్ళు దగ్గర ఫోన్లో పెట్టుకున్న సెక్యూరిటీ కూడా ఉంటాయి, చేతుల్లో ఉంటాయి.
అన్ని వాళ్ళ చేతుల్లోనే ఉంటాయి.
పని వాళ్ళకి కూడా చెప్పరు, అది పని వాళ్ళకి కూడా వాళ్ళు చెప్పరు. అలాంటి కోడ్స్తోనే ఈ డోర్ ఓపెన్ అవ్వడం కానీ ఇవన్నీ కూడా జరుగుతాయి. అయితే అంత హై సెక్యూరిటీ జోన్లో ఎలా ఆ అబ్బాయి లోనికి వెళ్ళగలిగాడు? ఇది బంగ్లాదేశీయుడు, ఒక బంగ్లాదేశీయుడు 6 నెలల ముందు ఒక అక్రమంగా నివసిస్తూ వచ్చి దొంగతనం చేయటానికి అంత ధైర్య సాహసం చేసి ఎలా రాగలిగాడు అనేది ఒక అనుమానం అవుతుంది.
అవును అవును, ఈవెన్ ఆయన పేరు, ఆయన స్థలం కూడా వేరు వేరు ఉన్నాయి.
ఒకటి, ఇది కాదు, ఇది ఏరియా కాదు, అలాంటప్పుడు ఎందుకు ఎలా రాగలిగాడు అనేది ఒకటి ఉంది. రెండో విషయం ఏముందంటే, అక్కడ భార్యాభర్తల గొడవలు ఉన్నాయా లేకపోతే ఫ్యామిలీ గొడవలు ఉన్నాయా అనేది మనం ఇప్పుడు చెప్పలేము, ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది కాబట్టి మనం దానికోసం మాట్లాడటానికి లేదు.
అవును
బిఫోర్ is బెదిరింపు కాల్స్ అయితే వచ్చాయి. ఆ బెదిరింపు కాల్స్లో ఒకటి మాత్రం వాస్తవం ఏంటంటే, బెదిరింపు కాల్స్లో మనం ఒకటి మేము పాజిటివ్గా తీసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆ బెదిరింపు కాల్స్లో ఈయన్ని కూడా చంపేస్తాము అన్నారు అనేది మనం గతంలో చూస్తున్నాం.
అవును, వినిపిస్తోంది.
కాన్స్ మీద దాడి కనుక ఆ విషయంలో ఏమైనా మరి ఇన్వెస్టిగేషన్ జరుగుతుందో అనేది ఒకసారి చూడాలి.
అవును,
ఇది ఎక్కడో కావాలని 6 పోట్లు 6 దగ్గర అటాక్ జరిగింది కాబట్టి ఇది ఒక కావాలని జరిగింది మాత్రమే అనుకుంటున్నాం తప్ప, ఇది అక్కడ లోకల్ వాళ్ళు ఎవరో ఒక సపోర్ట్ చేసి ఉండాలి, అక్కడ ఉన్న వాళ్ళు పని వాళ్ళ లేకపోతే ఇంకొకరు వాళ్ళ వెళ్ళటానికి సపోర్ట్ చేసి ఉండాలి తప్ప, లేకుండా ఇది జరిగే ఉండేదే కాదు.
ఆరుగా. ఇది సాధ్యం కాదు.
ఇది ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్లో తేలాలి. ఎందుకంటే ఎక్కువగా మనం మాట్లాడటానికి కూడా ఉండదు, ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ స్టేజ్లో ఉంది కాబట్టి, కోర్టులో ఆల్రెడీ సబ్మిట్ చేశారు కాబట్టి, కస్టడీలో ఉంది కాబట్టి మనం ఏమీ మాట్లాడటానికి దీని మీద ఎక్కువగా లేదు.
అవును
కనుక ఇవన్నీ కూడా మనం చూసుకొని, ఒకటి మాత్రం నేను అనుకుంటుంది ఏంటంటే, ఏది ఏమైనా దేవుడి దేవాలో మంచిగా ఆయన కోలుకుంటున్నాడు. కోలుకున్న వ్యక్తిని మనం త్వరగా వచ్చి సినిమాలు చేయాలని కోరుకుందాం, మంచిగా ఉండాలని కోరుకుందాం. కానీ బొంబాయిలో భద్రతకి భద్రత డొల్ల వైఫల్యం కనబడుతుంది, పోలీసుల వైఫల్యం కనబడుతుంది. ఇదే జరిగితే రేవంత్ రెడ్డి గారి మాట నిజమవుద్దేమో. బాలీవుడ్, టాలీవుడ్, హాలీవుడ్ వరల్డ్ హబ్గా చేరాలి. మీకు ఏం కావాలంటే అది పెండ్రీ పోలీసింగ్ ఇస్తాం, మొత్తం టోటల్గా హై సెక్యూరిటీ జోన్ ఇస్తాం, మీకు మొత్తం ఏది కావాలంటే అది ఇస్తాం, షూటింగ్స్ ఇక్కడ చెయ్యండి అని అంటున్నారు కాబట్టి, అలాగే 80% షూటింగ్స్ అన్ని రామోజీ ఫిల్మ్ సిటీలో జరుగుతున్నాయి కాబట్టి త్వరలోనే ముంబై కూడా
ఇక్కడికి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
బాలీవుడ్ మాత్రం మొత్తం టోటల్గా హైదరాబాద్కి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఒక ఉగ్రవాదులు అవ్వచ్చు, లేకపోతే మేబీ ఏదైనా అవ్వచ్చు, is law and order fail అవుతుంది అనేది మాత్రం మనకు కనబడుతుంది అక్కడ. ఎందుకంటే హై సెక్యూరిటీ జోన్లో మనిషి ఎలాగెళ్ళాడు, అసలు నిఘా కెమెరాలు ఏమయ్యాయి, పెట్రోలింగ్ ఏమయ్యింది, అసలు ఆ మనిషి అటాక్ చేయడం ఎలాగెళ్ళాడు, అటాక్ నుంచి బయటకు వచ్చి పారిపోయి 3 రోజుల తర్వాత థానేలో దొరికాడు, థానే ఛత్తీస్గఢ్ ఎక్కడొక్కడ దొరికాడు, జార్ఖండ్.
అవును.
అలాంటి వ్యక్తి ఎలా తప్పించుకోగలిగాడు? ఓకే, అటాక్ జరిగిన తర్వాత కూడా తప్పించుకొని 3 రోజుల తర్వాత ఎలా పట్టుకోగలిగారు? ఇవన్నీ కూడా ప్రశ్నలతో కూడిన ఉంది.
ఈవెన్ అన్ని ఫుటేజ్లలో ఒక్క ఫుటేజే వచ్చింది బయటికి కూడా.
అందుకే అంటున్నాం, కెమెరాలు పనిచేస్తున్నాయా, పనిచేయట్లేదా? నిన్న ఉదాహరణకు ప్రభు గారు ప్రెస్ మీట్ పెట్టారు, వాళ్ళ మిస్సెస్ చనిపోయినప్పుడు.
అవును.
అది అంటే ఉదాహరణ చెప్తున్నాను. మొత్తం టోటల్గా అంట ఇక్కడి నుంచి శ్రీనగర్ కాలనీ నుంచి అప్ టు దుర్గమ్మ చెరువు దాకా కెమెరాలు పనిచేయలేదంట. అంటే వ్యవస్థ ఎలా పనిచేస్తుందంటే కెమెరాలు పనిచేస్తున్నాయా లేవా, ఆ మొత్తం కెమెరాలన్నీ కూడా ఎందుకు రిపేర్ చేయలేకపోతున్నాం, ఎందుకు దానికి ఇన్వెస్ట్ చేయలేకపోతున్నాం, మనం పెట్టిన కెమెరాలని మనం ఎందుకు దాన్ని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోలేకపోతున్నాం అనేది మన దగ్గర 100% ఇది డొల్లతనం కనబడుతుంది.
చూపులకు మాత్రమే ఉన్నాయి అన్ని.
చూపులకు మాత్రమే కెమెరా ఉందని భయపడాలి తప్ప ఆ కెమెరా పనిచేయట్లేదు. అంటే ఇలాంటివి మనం రెక్టిఫై చేసుకోగలిగే డిపార్ట్మెంట్ రెక్టిఫై చేసుకోవాలి. అలాగే ముంబై కూడా ఇది రెక్టిఫై చేసుకోవాలి. ఈ ఎక్కడో డొల్లతనం కనబడుతుంది, ఆ డొల్లతనాన్ని ఇవన్నీ కూడా మనకి నిఘా వ్యవస్థ. ఎందుకంటే ముంబై అంటే is already Dhirubhai Ambani, Mukesh Ambani, so many is మొత్తం టోటల్ VVIPs and వ్యాపారస్తులు, టాలీవుడ్ అండ్ చాలామంది బిగ్గెస్ట్ అందరూ కూడా బిజినెస్ అది కొన్ని లక్షల కోట్లు మన రెండో ఆర్థిక రాజధాని కనుక మరి దాని మీద మనం ఎందుకు సీరియస్గా తీసుకోలేదు?
చాలా మంది ఉన్నారు.
ఫడ్నవీస్ గారు చాలా చక్కగా చెప్తారు, ముంబై మొత్తం టోటల్గా నిఘా నీడలో ముంబై మేము కాపాడుతామని. మరి సల్మాన్ ఖాన్ గారిని ఎందుకు కాపాడలేదు? మరి షారుఖ్ ఖాన్ గారిని ఎందుకు మరి ఇబ్బంది పెట్టారు? మళ్ళీ అలాగే మీకు సైఫ్ అలీ ఖాన్ గారి మీద అటాక్ ఏంటి? దానికి మరి బీజేపీ వాళ్ళు అమిత్ షా గారు సమాధానం చెప్పాలి.
అవును,
అమిత్ షా గారు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది.
అంతే కదా.
ఒకప్పుడు బాల్ థాకరే గారు ఉండేవారు, అక్కడ హిందువులకి అండా అనేవారు. ఓకే, ముస్లిమ్స్కి వాళ్ళకి గొడవ చిన్న చిన్న జరిగేవి అన్నీ. ఇప్పుడు హిందూ ఆర్ ముస్లిమ్స్ అందరూ బాయ్ బాయ్, హిందూ ముస్లిమ్స్ బాయ్ బాయ్.
అవును.
మరి ఇప్పుడు ఎందుకు ఈ దాడి జరుగుతుంది, ఎవరు జరుగుతున్నారు, ఎందుకు మనం పట్టుకోలేకపోతున్నాం, ఎందుకు మనం ఫెయిల్ అవుతున్నాం అనేది మనం చెప్పాల్సిన బాధ్యత ఉంది.
ఈ నిర్లక్ష్యం వెనక ఉన్నది ఎవరు?
ఈ నిర్లక్ష్యం బీజేపీ గవర్నమెంట్ ఆల్రెడీ 10 years నుంచి ఉంది. మరి ఎందుకు బీజేపీ గవర్నమెంట్ మరి విఫలం చెందుతుంది? మేము ప్రపంచంలోనే నెంబర్ 1, మా రాష్ట్రం ఎక్కడున్నా కూడా సస్యశ్యామలం అవుతుందని చెప్తున్న అమిత్ షా గారు ఫడ్నవీస్ గారు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. కనుక ఎంక్వైరీ క్షుణ్ణంగా ఎంక్వైరీ చేసి ఆ దోషులను శిక్షించి, ఈయన పట్టుకోవడం కాదు, ఈయన వెనకాల ఎవరున్నారో పట్టుకొని వాళ్ళని శిక్షిస్తే అసలైనది నిజం బయటపడుతుంది అనేది నా అభిప్రాయం.
తెలియాలి. మరొకరికి ప్రమాదం కూడా ఉండదు.
ఇంకోరికి ప్రమాదం ఉండదు, నా అభిప్రాయం ఇది. కనుక త్వరలోనే నేను అనుకుంటున్నా, రేవంత్ రెడ్డి గారు ఆశిస్తున్నట్టు బాలీవుడ్ సినీ ఆర్టిస్టులు అందరూ హైదరాబాద్కి తరలి వస్తారు. Safe zone is Hyderabad, at world hub is Hyderabad అవుతుందని ఆయన నోటి వ్యాఖ్య. ఇది కరెక్ట్గా అవుతుందేమో అని నేను అనుకుంటున్నా.